హలో హాయ్ అండి, welcome to Swapna garden and cooking బ్లాగ్కి స్వాగతం. ఈరోజు నాకు ఒక మంచి అద్భుతమైన పని చేయబోతున్నానండి. అది ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అంటుగట్టే పద్ధతి చేస్తున్నానండి. ఇది అద్భుతం అని ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు ఫస్ట్ టైం అండి. మనము ప్రయత్నం చేసే కొద్దీ ఎప్పుడో ఒకసారి ప్రతిఫలం అనేది చూపిస్తూ ఉంటుంది అని అంటారు కదా, నా విషయంలో అదైతే నిజమైందండి. అది ఏంటంటే ఇప్పుడు ఈ అంటుగట్టే పద్ధతి ఎందుకు చేస్తున్నాను, ఏంటి అసలు ఏంది అనేటివి అన్నీ మీకు ఇప్పుడు క్లారిటీగా నేను చెప్తానండి. అది ఏంటంటే నాకు ఒక వంద మొక్కలు ఆర్డర్ వచ్చి ఆర్డర్ అనేది వచ్చిందండి. ఇది నాకు ఎవరు అని అంటే నర్సరీ వాళ్ళు ఉంటారు కదా, అంటే మొక్కలు పెద్ద పెద్దగా మొక్కలు పెంచి రోడ్డు సైడు అలా పెట్టే వాళ్ళు ఉంటారు కదా, ప్రభుత్వం వారి నుంచి నాకు ఒక వంద నిమ్మ మొక్కలు అంటుగట్ నిమ్మ మొక్కలు ఇవ్వమని అడిగారండి. అయితే నేను ఇది అంటుగట్టే పద్ధతిలో వాళ్ళకు నిమ్మ మొక్కలు అనేది ఇవ్వాలని అనుకుంటున్నాను. ప్రజెంట్ నేను ఇప్పుడు కడుతున్నాను. ఈరోజు నేను వంద మొక్కలు కట్టాలని అనుకుంటున్నాను. అది ఎలా కడతారు, ఏంటి అంటుకట్టే పద్ధతి ఎలాగా అనేది మీకు చూపిస్తూ ఒకసారి వీడియో పెట్టి చూపిస్తూ వాళ్ళకి పంపించాలని అనుకున్నానండి. అంటుకట్టే పద్ధతిలో ఎలాగుంటుంది ఏంటి అనేది తెలియాలని చెప్పి నేను ఇలా మొత్తం అంటుకడుతున్నానండి. మార్నింగ్ మార్నింగే లేసేసి మొత్తం మొక్కలకు వాటర్ ఇచ్చేసేసేసి వాటిని ఇలా కట్టుకోవడం జరిగింది. నేను దీనికి పరికరాలు ఒక చాకు తీసుకున్నాను, ఒక కత్తెర తీసుకున్నాను. అలాగే మనది ఏమైతే అది అక్కడ కోకోపీట్ అనేది ఉంటుంది కదండి, కోకోపీట్ తీసుకున్నాను, ఒక కవర్ తీసుకున్నానండి. ఇలా కోకోపీట్ అందులో పోసేసేసుకొని కట్టడమే. ఎందుకంటే ఈ పద్ధతిని నేను ఎందుకు చూపిస్తున్నానంటే, ఎవరైనా మొక్కలు పెద్దగా పెరిగి లేదు మనము ఎప్పుడైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చని ఈ వీడియో చేస్తున్నానండి. ఆలోవెరా తీసుకున్నాను. ఆలోవెరా వలన చెట్టు అనేది మొక్క అనేది మనము ఎక్కడైతే కాండం భాగాన్ని కట్ చేస్తామో అది చనిపోకుండా వాటిని బ్రతికించే శక్తి ఆలోవెరాలో ఉంటుందండి. అందుకోసమనే నేను అది చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇలా క మొత్తము మొక్కకి కట్టేసుకుంటున్నాను. కట్టేసుకున్న తర్వాత వాటికి ఏళ్ళు వచ్చిన తర్వాత ఆ అప్డేట్ కూడా మీకు చూపిస్తానండి. ఇంతకు ముందుకు నేను ఈ ఎక్స్పెరిమెంట్ చేసి సక్సెస్ అయినానండి, కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. చాలా వరకు మొక్కలు బ్రతికించుకున్నాను, కొందరికి ఇచ్చాను, నా ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఇచ్చాను. అయితే నాకు ఫస్ట్ టైము గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట, తను వచ్చేసేసేసి ఏం మొక్కలు ఉన్నాయి మీ దగ్గర అని వచ్చి అడిగారు. అడిగితే నా దగ్గర నిమ్మ మొక్కలు ఉన్నాయి, కొన్ని మామిడి మొక్కలు ఉన్నాయి అని అడిగి చెప్పాను. అలాగే కొన్ని విత్తనాలు మన ఏవైతే ఫ్రూట్ ప్లాంట్లలో పపాయ విత్తనాలు అలా ఉన్నాయి, మునగ పపాయ విత్తనాలు ఉడకంగా ఉన్నాయని చెప్పానండి. ఇప్పుడు ప్రజెంట్ నేను స్టోర్ ఓపెన్ చేశానని చెప్పాను కదా, ఎవరికైనా కావాల్సిన నర్సరీ పెట్టుకోవాలని అనుకునే వాళ్ళకి నా దగ్గర మొక్కలు దొరుకుతాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను అంటుకట్టి మీకు మొక్కను బ్రతికించి మరీ ఇస్తానండి. ఇది నాకు వన్ ఇయర్లో కాపు వస్తుందండి. ఇది గజనిమ్మ.
ప్రజెంట్ నేను గజనిమ్మ అది అవుతున్నాను. ఒకవేళ విత్తనంతో కూడా వేసి అలా సక్సెస్ చేసినానండి, అది కూడా మీకు ఎప్పుడైనా అప్డేట్ అందిస్తాను. నిమ్మ మొక్క విత్తనంతో పంట మాత్రం మనకు చేతికి వచ్చేది ఎప్పుడంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆ మొక్క అనేది మనకు పంట అనేది ఇస్తుందండి. ఇంకా నిమ్మ మొక్క విత్తనంతో వేసింది, అది కూడా నేను సక్సెస్ అయ్యాను. దాని గుడకంగా నాకు ఇప్పుడు పూత అనేది వస్తూ ఉంది. నాకు లాస్ట్ టైం వీడియోలో మీరు చూస్తే నిమ్మ మొక్క గురించి నా వీడియోలలో షార్ట్ వీడియోలలో ఉంటుందండి. నేను నిమ్మ మొక్క ఎంత పెద్దగా అయింది, ఏ టబ్లో పెట్టుకున్నాను అనేది ఉడకంగా వీడియో చేశాను. అది ఒకసారి దాన్ని చెక్అవుట్ చేసుకోండి, మీకు తెలుస్తుంది నేను ఎలా ఎంత ఏపుగా పెరిగింది ఏంది అనేది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఈ కోకోపీట్ తోటి ఇలా మొక్కలకన్నిటికీ కట్టేసుకుంటున్నానండి. ఇవి కట్టేసేసేసుకొని మళ్ళీ మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏర్లు ఎలా వచ్చాయి, వాటికి రూట్స్ అనేటివి పెరగావా లేవా అనేది ఉడకంగా మీకు అప్డేట్ అందిస్తానండి. ప్రజెంట్ అయితే ఇలా కట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు వంద మొక్కలు టార్గెట్ పెట్టుకున్నాను కాబట్టి ఇదే చెట్టుకి నేను వంద మొక్కలు అనేది కట్టు అంటు కట్టుకోవడం జరుగుతుందండి. అంటుకట్టే పద్ధతిలో మనకు ప కట్టుకునే విధానం తెలిస్తే మాత్రం కంపల్సరీ సక్సెస్ అవుతుందండి, కాదని కాదు. నేను స్టెమ్స్తో ఉడకంగా మీకు ఇంతకు ముందుకు చూ చూపించాను మందారాలు ఇట్లంగా స్టెమ్స్తో కట్టుకునేది ఎలాగనేది. ఈ మధ్యలో ఉడకంగా నేను కొన్ని గులాబీలు, కనకాంబరాలు అలాంటివి ఉడకంగా అంటు కట్టుకో అంటే కొమ్మ ద్వారా పెట్టుకోవడము, స్టెమ్స్ ద్వారా పెట్టుకోవడం అలా చేశానండి. మనము సాధించాలనుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. ఇన్ని రోజులైతే నాకు భరోసా లేకున్నది. జస్ట్ నేను గార్డెన్ పెంచుతున్నాను, చూసుకుంటున్నాను, పంట తీస్తున్నాను, తింటున్నాను అనే ఆలోచనే ఉన్నదండి. ఎప్పుడైతే నాకు ఈ వంద మొక్కలు వచ్చినప్పుడు నాకంటూ ఒక బూస్టప్ అనేది వచ్చేసిందండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనము చేసే పనిలో అందరూ ఉండి ఎగతాళి చేసే వాళ్ళు కూడా ఉంటారు. అసలు నువ్వేం చేస్తావు, ఏం చెయ్యలేవు, ఇవన్నీ మొక్కలు ఎందుకు పెట్టుకున్నావు, తీసి పడేసేయి అలా ఇలా అని తిట్టే వాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ బాధలు భరించుకుంటూనే ఈరోజు అనేది నా మొక్కలు పెట్టుకున్న దానికి ఒక అర్థం అనేది వచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఆ హ్యాపీనెస్ తోటి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. అలాగే అంటుకట్టే పద్ధతి ఎలాగా ఏంటి ఎలా కట్టుకోవాలనేది చూపిస్తున్నాను. కొందరైతే ఆన్లైన్లో రూట్ బాల్స్ మనకి ఏవైతే మనం ఇట్లా అంటుకట్టే పద్ధతిలో ఒక బాల్స్ లాగా ఉండి అలాంటివి తెచ్చుకుంటున్నారు. మనం బడ్జెట్ లేకుండా, ఇది ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట. మన ఇంట్లో ఉన్న జస్ట్ కవర్లు అవి ఇవి పడేసిన కవర్లు, కోకోపీట్ అని అంటే దానికి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది అంతే. ఫైవ్ కేజీకి టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. అదే మనం ఆన్లైన్లో తెచ్చుకుంటే ఎక్కువ రేటు ఉంటుందండి. ఎక్కడైనా కానీ ఫర్టిలైజర్ షాపులలో ఇప్పుడు కోకోపీట్స్ కూడా అమ్ముతున్నారు. నేనైతే ఫైవ్ కేజీ బ్లాక్ వచ్చేసేసేసి నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. నేను ప్రతిసారి ఎప్పుడైనా కోకోపీట్ కావాలంటే అలాగే తెచ్చుకుంటూ ఉంటాను. ప్రజెంట్ నేను అలా తెచ్చుకొని వాటర్లో నానబెట్టేసేసేసుకొని ఇలా పచ్చిగా ఉన్నాక కట్టేసేసాను. ఇంకొకటి, మనం ఇలా అంటుకట్టే పద్ధతుల్లో కోకోపీట్ అనేది పచ్చిగా ఉండాలండి. ఎందుకంటే దాన్ని గాలి పోనీయకుండా మనం టైట్గా బిగించి కడతాం కాబట్టి ఫిఫ్టీన్ డేస్ వరకు అది పచ్చిగా ఉండాలి అంటే ఫస్ట్ వాటర్ జల్లుకొని మంచిగా దాన్ని కోకోపీట్ని గుల్లగా మంచిగా తయారు చేసుకొని అందులో ఏవైనా మనము ఏవైనా రూట్ బూస్టర్, ఫంగిసైడ్ అలాంటివి కూడా కొద్దిగా ఒక ఒక హాఫ్ స్పూన్ అట్లా కలుపుకొని ఉడకంగా కట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను అన్నీ వేసేసేసాను. కొన్ని మాత్రం డైరెక్ట్లీ కోకోపీట్ వేసి కడుతున్నాను, కొన్ని ఏమో వాటిలో రూట్ బూస్టర్ అండ్ సాఫీ ఫంగిసైడ్ అది కొంచెం లైట్గా వేసి కడుతున్నానండి. ఇలా అన్ని మొక్కలు చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఇవన్నీ ఇలా మొక్కలు అనేటివి అన్నిటిని కట్టేసుకున్నానండి. మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, అన్నీ చూపించలేకపోతున్నాను. ఇవి నిమ్మ చెట్టు కదండి, దాన్ని ముళ్ళులు గుచ్చేసేసుకొని మొత్తం గీత చేతులకంతా గీతలు పడేసి అది అయిపోయిందండి. అందుకే జస్ట్ పై పైన మాత్రమే చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ మనము కట్టుకునే విధానం పద్ధతి మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. ఇలా మనం అంటుకట్టే విధానం అనేది మనం ఒక్కసారి కట్టుకున్నామని కట్టుకొని సక్సెస్ అయ్యామంటే మనం ఇంకా దీంట్లో ఓటమి అనేది ఉండదండి. సక్సెస్ కావడమే మనకి ఇంపార్టెంట్. సక్సెస్ అయ్యామంటే ఓడిపోలేము. అందుకే నేను కట్టేసుకొని మీకు చూపిస్తున్నానండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఎవరైనా ఇలాంటి పద్ధతిని చేసుకుంటారు. ఇప్పుడు కొందరికి ఎలా ఉంటాయంటే మొక్కలు చాలా పెద్దగా ఉండుంటాయి, వాటి ప్రూనింగ్ చేసేసి కటింగ్ చేసి పడేస్తూ ఉంటారు. ఇలా మనము అంటుకట్టే పద్ధతి చేసుకొని ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మనం ఇచ్చిన మొక్క ఎప్పటికీ మర్చిపోలేరు. అందుకోసమని ఇలా అంటుకట్టే విధానం చాలా బాగుంటుందని మీకు చూపిస్తున్నానండి ఈ వీడియో రూపం ఈ వీడియో ద్వారా. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.